మరి కాసేపట్లో రామ్ లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి అయోధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అక్కడి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ అయోధ్యలో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శర్మ, ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి కార్యక్రమానికి సంబంధించి? అక్కడ ఆధ్యాత్మిక వాతావరణం కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఏ విధంగా ఉంది శర్మ?
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. అంతా రామమయం. ఎక్కడ చూసినా, ఏ వీధులు చూసినా అయోధ్యలో శ్రీరామనామ స్మరణే కొనసాగుతుంది. లక్షల సంఖ్యలో భక్తులు వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరూ కూడా రామనామ స్మరణే చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఈ సుందర సుమధుర మనోహర దివ్యమైన భవ్యమైన శ్రీరామ మందిరం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ఆలయాన్ని చూడాలని ప్రపంచమంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తోంది. ప్రత్యక్షంగా వీక్షించాలని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ దివ్యమైన భవ్యమైన ఆలయంలోకి వెళ్ళాలి, ఆ బాలరాముణ్ణి ఎప్పుడు దర్శించుకోవాలన్న ఉత్సాహం, ఉత్సుకత ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఇప్పుడు టీవీలకు అతుక్కొని పోయారు. ఆ చాలా మంది ఇక్కడికి వచ్చినప్పటికి కూడా రానటువంటి వాళ్ళు టీవీల ద్వారా చూసైనా తరించాలన్న ఒక సహృదయంతో, ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా టీవీలో ముందు చూస్తూ ఉన్నారు. దేశంలోని అనేక ప్రాంతాల్లో, ఏ ప్రాంతంలో కూడా చూసినా రామనామ స్మరణ కొనసాగుతుంది. ఆయా ప్రాంతాల్లో ఇవ ఆ టైంలో అక్కడ గుడులలో కానీ ఆ వీధుల్లో కానీ రామాని రామునికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఇక సిద్ధమైంది, కొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉంది. ఇదే ఆలయంలోని గర్భాలయంలో ఆ బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది. కొద్ది సెకండ్లలోనే ఆ ఘట్టం అన్నది పూర్తవుతుంది. దానికి సంబంధించినటువంటి తంతు అన్నది ప్రస్తుతం కొనసాగుతోంది. మనము ఒకసారి ఈ ముందుకు వెళ్ళి కూడా చూద్దాం. చాలా మంది వాలంటీర్లు ఇప్పుడే లోపలికి వెళుతున్నటువంటి దృశ్యం మనకు కనిపిస్తోంది. ఎందుకంటే మొత్తం ఏడు వేల మందికి పైగా ఆహ్వానాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఈ ఆలయం దగ్గరికి చేరుకుంటారు. అలాగే ముఖ్యమైనటువంటి ఆ యూపీ ముఖ్యమంత్రి కానీ, ఇతర ముఖ్యమంత్రులు కానీ, ఇతర వివిఐపీలు కానీ, కేంద్ర మంత్రులు కానీ ఎవరైతే ఉన్నారో, దేశం నుంచి కానీ విదేశాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు అతిథులు ఎవరైతే ఉన్నారో, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రానున్నారు. ఇదే మార్గం నుంచి ఆలయం లోపలికి వెళతారు కాబట్టి పూర్తి బందోబస్తు ఏర్పాటు చేశారు. పూర్తిగా అలంకరణ, పూల అలంకరణతో ఆలయం దేదీప్యమానమైంది. ఆలయం మొత్తం పూలతో అలంకరించినటువంటి దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇదే మనం చూస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఎంట్రన్స్. ఇక్కడే ఇన్విటేషన్లు ఉన్న వాళ్ళందరూ కూడా క్యూఆర్ కోడ్ ఇక్కడ చూపిస్తేనే అది ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రమే లోనికి వెళ్ళేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. అందుకే ఈ ప్రాంతం పూర్తిగా సెక్యూరిటీ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. మనం చూస్తూ ఉన్నాం, ఈ ఇందులో నుంచే సాధు సంతువులందరూ కూడా వెళుతున్నారు. సుమారు నాలుగు వేల మంది సాధు సంతువులు ఈ ఆలయానికి ఆహ్వానించారు. ఈ ఆలయ ప్రతిష్ట సమయంలో వాళ్ళు ఉండాలని భావించారు. వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. వేద పండితులు వస్తూ ఉన్నారు. వేద పండితులు కూడా ఇప్పటికే చాలా మంది లోపలికి వెళ్ళిపోయారు. అలాగే ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఆహ్వానం అందుకున్న వాళ్ళందరూ కూడా పదిన్నర గంటల సమయానికి ఇక్కడికి చేరుకుంటారు. ఇదే మార్గం నుండి వాళ్ళు వెళతారు. ఈ భవ్యమైన, దివ్యమైన, సుందర సుమధురమైనటువంటి ఆలయం ఆ పూల అలంకరణతో, ఆ దేదీప్యమైనటువంటి కాంతులతో లోపల చాలా అందంగా ముస్తాబయింది. ఈ ఆలయానికి సంబంధించి చూడాలన్న ఉత్సాహం ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తో కనిపిస్తోంది. అభిజిత్ ముహూర్తంలో పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సంబురం అంబరాన్ని అంటబోతోంది. ఆ దివ్యమైన దృశ్యాన్ని చూసేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఆసక్తిగా గమనిస్తున్నటువంటి అంశం. ప్రధాని నరేంద్ర మోడీ పన్నెండు గంటల ఇరవై తొమ్మిది ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ వీక్షించేందుకు చాలా ఉత్సాహంతో, ఆనందంతో కనిపిస్తున్నటువంటి అంశం మనకి ఇక్కడ ఉంది.